Audio Jungle.
నమస్తే, ఉదయ్ వార్తలకు స్వాగతం. నేను మురళి. ముందుగా ముఖ్యాంశాలు. మార్కాపురం మండలం జమ్మనపల్లిలో రెండో రోజు ప్రజా ఆశీర్వాద పాదయాత్ర. ప్రభుత్వ పథకాలను ప్రజలకు వివరిస్తూ సాగిన మార్కాపురం తెదేపా ఇన్ఛార్జ్ కందుల నారాయణ రెడ్డి. నియోజకవర్గ పరిధిలోని పోలింగ్ కేంద్రాల్లో సిద్ధమైన ఓటర్ల తుది జాబితా. ఇరవై ఐదున ఓటర్ల దినోత్సవం నిర్వహణకు చర్యలన్న ఆర్డీఓ రామకృష్ణారెడ్డి. పొదిలి ఖమ్మంలో ఘనంగా జాతీయ బాలికా వారోత్సవాలు. బేటీ బచావో బేటీ పడావో నినాదాలతో విద్యార్థుల ప్రదర్శనలు, పలు పోటీలు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధి వేగం నేడెక్కడుంది? డోర్నాల సొరంగ నిర్మాణ పనుల పరిశీలనలో పీసీసీ అధికార ప్రతినిధి ఏలూరి. మార్కాపురం మండలం జమ్మన్నపల్లి గ్రామాల్లో రెండవ రోజు ప్రజా ఆశీర్వాద పాదయాత్ర నిర్వహించారు. గత నాలుగు సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని మార్కాపురం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు టీడీపీ ఇన్ఛార్జ్ కందుల నారాయణ రెడ్డి ప్రజలకు వివరించారు. రైతుల రుణమాఫీ, చంద్రన్న బీమా పార్టీలకు అతీతంగా అమలు చేశామని అన్నారు. వికలాంగులకు, వృద్ధులకు పెన్షన్లను అమలు చేస్తున్న తీరును ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో Markapuram municipal chairperson Bokkalagadda Radhika Mallikarjuna, market yard chairman Kakarla Srinivasulu, పట్టణ పార్టీ అధ్యక్షులు తాళ్లపల్లి సత్యనారాయణ, మార్కాపురం మండల పార్టీ అధ్యక్షులు గోలమారు నాసరారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఉవ్వెత్తున ఎగసింది ఉప్పొంగిన జనతరంగం, పరవళ్ళై కదిలింది పరవశించి ప్రజా ప్రవాహం.
ఉవ్వెత్తున ఎగసింది ఉప్పొంగిన జనతరంగం, పరవళ్ళై కదిలింది పరవశించి ప్రజా ప్రవాహం. తత్తరపడి నిలిచింది అసమర్థ పాలక లోకం, బిత్తరపడి చెదిరింది అవినీతి తొత్తుల మైకం. సాగుతోంది వస్తున్న మీకోసం యాత్ర, సాగరాన్ని మరపించే సమాజ హిత యాత్ర. సాగుతోంది వస్తున్న మీకోసం యాత్ర, సాగరాన్ని మరపించే సమాజ హిత యాత్ర. ఉవ్వెత్తున ఎగసింది ఉప్పొంగిన జనతరంగం, పరవళ్ళై కదిలింది పరవశించి ప్రజా ప్రవాహం. అడుగడుగున బడుగు జనులు బ్రహ్మరథం పడుతుండగా, మలుపు మలుపులో మంగళహారతులు ఇస్తుండగా, రేపటిపై ఆశలే పువ్వులుగా చేసి జల్లులుగా చల్లుతుండగా, తెలుగు జాతి గత వైభవ ఛాయలు దిగి వస్తుండగా, సాగుతోంది వస్తున్న మీకోసం యాత్ర, సాగరాన్ని మరపించే సమాజ హిత యాత్ర. ఉవ్వెత్తున ఎగసింది ఉప్పొంగిన జనతరంగం, పరవళ్ళై కదిలింది పరవశించి ప్రజా ప్రవాహం.
ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో కూడా నకిలీ ఎరువుల భాగోతం బయటపడుతూనే ఉంది. ఇప్పటికే త్రిపురాంతకం, పెద్ద డోర్నాల్లోని పలు ప్రాంతాల్లో ఈ నకిలీ ఎరువులు బయటపడిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో తాజాగా విజిలెన్స్ అధికారులు కొలుకుల రోడ్డులో దాడులు జరిపి రెండు ప్రాంతాల్లో నకిలీ ఎరువుల బస్తాలు స్వాధీనం చేసుకున్నారు. సాయిబాలాజీ రైస్ మిల్లో నిల్వ ఉంచిన ఎనభై నాలుగు బస్తాలు, పుల్లల చెరువు సెంటర్లోని సప్తగిరి ట్రేడర్స్లో మరో డెబ్బై ఎనిమిది కలిపి మొత్తం నూట అరవై రెండు నకిలీ పొటాష్ బస్తాలను స్వాధీనం చేసుకున్నారు. Vigilance A B T Naik, vigilance ఎస్ఐలు జానీ, వెంకట్రావు, అధికారులు, వ్యవసాయ శాఖ అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు మాకు రాబడిన సమాచారం మేరకు మా vigilance and enforcement additional S P గారైన ఎం రజనీ గారి ఆదేశాల మేరకు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎర్రగొండపాలెంలో కొంతమంది ఎరువుల షాపుల డీలర్లు ఐపీఎల్ కంపెనీకి సంబంధించిన ఎంఓపి పొటాష్ను ఇల్లీగల్గా స్టోరేజ్ చేసి ఉన్నారని, అవి నకిలీ ఎరువులుగా ఉన్నాయనేసి సమాచారం రావడంతో మా మేడం గారి ఆదేశాల మేరకు మా డిఎస్పి గారు ఎల్ వెంకయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు ఒక టీం మేము ఎర్రగొండపాలెం రావటం జరిగింది. మేము రావటము అదేవిధంగా local land order C I గారైన వాళ్ళు ఈ షాపుల్ని గుర్తించారు. సంయుక్తంగా సాయి బాలాజీ రైస్ మిల్లో డెబ్బై ఎనిమిది బస్తాలు, అదేవిధంగా ఇది సప్తగిరి ట్రేడర్స్ ఈ డీలర్ అయిన డీలర్ పేరు వాళ్ళ సంబంధించిన ఇక్కడ చిన్న గోడెం ఉంది, దాంట్లో ఎనభై నాలుగు బస్తాల నకిలీ ఎరువులను ఉంచటం జరిగింది. దాన్ని మేము గుర్తించాము. దాని ప్రకారంగా లాండ్ ఆర్డర్ పోలీసులు, వ్యవసాయ అధికారులు మరియు ఎన్ఫోర్స్మెంట్, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ మేము అధికారులమైన మేము అంతా సంయుక్తంగా ఈ మందుల్ని అంటే ఎరువుల్ని సీజ్ చేసి తదుపరి చర్య కూడా తీసుకోవటం జరుగుతుంది. అదేవిధంగా మండలంలో ఇలాంటి నకిలీ ఎరువులు ఎక్కడ ఉన్నా కూడా మాకు సమాచారం ఇస్తే ఎవరికి ఇచ్చినా అవి మేము సీజ్ చేయగలమని రైతులు కూడా చాలా నష్టపోయి ఉన్నారు. వాళ్ళ మీద ఎవరు ఈ నకిలీ మందులు అమ్మారంటే వాళ్ళ మీద కూడా మేము చట్టపరమైన చర్య తీసుకొని కేసులు కట్టండి అని కూడా మేము ఫిర్యాదు చేయటం జరుగుతుంది.
మార్కాపురం నియోజకవర్గ పరిధిలోని రెండు వందల యాభై పోలింగ్ కేంద్రాల్లో తుది ఓటర్ల జాబితా సిద్ధమైందని ఆర్డీఓ రామకృష్ణారెడ్డి తెలిపారు. ఇంకా ఎవరైనా ఓటర్ నమోదు కాని వారు ఉన్నా నమోదు చేసుకోవాలని కోరారు. తర్లుపాడు తహసీల్దార్ కార్యాలయంలో జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా మార్కాపురం ఆర్డీఓ రామకృష్ణారెడ్డి బీఎల్ఓలతో కలిసి నూతన క్యాలెండర్ ఆవిష్కరించారు. ఓటర్లందరూ కలిసి జనంలో చైతన్యం కోసం భారీ ర్యాలీ నిర్వహించాలని ఆర్డీఓ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ సాలమ్మ, వీఆర్ఓలు I Sekhar Reddy, B Mallikarjunarao, Kasim, senior assistant Sharada పాల్గొన్నారు.
ఓటర్ల జాబితా ప్రత్యేక సంక్షిప్త సవరణ కార్యక్రమం ముగిసింది. మరి ఈ సందర్భంగా ఈ సవరణ కార్యక్రమం తర్వాత మొత్తం మార్కాపురం నియోజకవర్గానికి సంబంధించి అన్ని మండలాల్లో మార్కాపురం, తర్లుపాడు, పొదిలి, కొనకనమిట్ల అన్ని మండలాల్లో కూడా ఉన్న మొత్తం రెండు వందల యాభై ఐదు పోలింగ్ స్టేషన్లకు సంబంధించిన తుది ఓటర్ల జాబితా ప్రచురణ కార్యక్రమం పూర్తయింది. అందరి బూత్ లెవెల్ అధికారులకు కూడా ఈ తుది ఓటర్ల జాబితాను పంపడం జరిగింది. వారందరూ కూడా ఇప్పటికే ఆయా పోలింగ్ కేంద్రాలలో ఈ ఓటర్ల జాబితాను ప్రచురించి ఉన్నారు, ప్రకటించడం కూడా జరిగింది. అదేవిధంగా ప్రతి శనివారం కూడా ఈ పోలింగ్ కేంద్రాలలో ఈ బూత్ స్థాయి అధికారి అక్కడే ఉండి ఈ జాబితాలను కూడా ప్రదర్శిస్తారు. ఇందులో చూసుకుని వారి యొక్క ఇంకా ఓటర్లు మిస్ అనే వాళ్ళు చేర్పులకు చేసుకోవచ్చు, తప్పులు ఉంటే సవరణలు చేసుకోవచ్చు, మార్పులు చేసుకోవచ్చు. ఇంకా డూప్లికేట్ కానీ బోగస్ ఓట్లు ఉంటే కూడా మళ్ళీ ఆ జాబితాలను కూడా డిలీషన్ కూడా ప్రపోజ్ చేయవచ్చు. కాబట్టి ఇప్పటికి కూడా అవకాశం ఉంది, ఇబ్బంది ఏం లేదు. నోటిఫికేషన్ వరకు కూడా ఇవన్నీ తీసుకుంటుంటాం. అదేవిధంగా మరీ ముఖ్యంగా జనవరి ఇరవై ఐదవ తేదీన జాతీయ ఓటర్ల దినోత్సవ కార్యక్రమం ఉంటుంది. త్వరలోనే ఎన్నికలు కూడా ఉన్నాయి కాబట్టి ఈ నేషనల్ ఓటర్స్ డేని కూడా ఘనంగా నిర్వహించాలని చెప్పేసి మరి అందరు బూత్ లెవెల్ అధికారులకు, సంబంధిత assistant returning assistant electoral registration ఆఫీసర్లకు అంటే తహసీల్దార్లకు కూడా తెలియజేయడం జరిగింది. ఆ రోజున అన్ని పోలింగ్ కేంద్రాల్లో రంగోలీను మరియు వ్యాసరచన, వక్తృత్వ పోటీలు కూడా నిర్వహించాలి. వాళ్ళకందరికి కూడా బహుమతులు కూడా పంపిస్తున్నాం, బహుమతులు వాళ్ళకి ఇవ్వాలి. అదేవిధంగా ఈ ఎన్నికలకు సంబంధించిన కాన్సెప్ట్తో ముగ్గులు వేయాలి.
ఏప్రిల్ రెండు వేల పదిహేడు నుంచి మెరుగైన పే స్కేల్, సర్వీస్ కండిషన్స్ అమలు చేయాలని National Mazdoor Union regional vice ప్రెసిడెంట్కి T Mallikarjuna అన్నారు. ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. సిబ్బంది కుదింపు విధానాన్ని రద్దు చేయాలని కోరారు. ఏపీఎస్ఆర్టీసీ నేషనల్ మజ్దూర్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు తలపెట్టిన రెండు రోజుల రిలే నిరాహార దీక్షలు జరుగుతున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో భాగంగా రెండవ రోజు మార్కాపురం పట్టణంలో ఆర్టీసీ డిపో వద్ద నిరాహార దీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమంలో garage secretary B Satyanarayana Reddy, depot president S K Jilani, working president K Kasaiah, పలువురు నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ వారు సమ్మె నోటీసు ఇచ్చున్నారు. ఒకటి నాలుగు పదిహేను నుంచి మెరుగైన పే స్కేల్స్ కోసము వాళ్ళు సమ్మె నోటీసు ఇచ్చున్నారు. ఆ సమ్మె నోటీసుకు సంఘీభావంగా నేషనల్ మజ్దూర్ యూనియన్ రాష్ట్ర కమిటీ నిన్న ఈరోజు అన్ని డిపోల వద్ద ఈ రిలే నిరాహార దీక్ష చేస్తా ఉన్నాము. మా ముఖ్యమైన డిమాండ్ కూడా ఒకటి నాలుగు పదిహేను నుంచి యాభై నాలుగు శాతంతో పెరిగిన మెరుగైన సవరణ సర్వీస్ కండిషన్ వెంటనే అమలు చేయాలని, అలాగే ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయాలని, అలాగే గ్యారేజీ కార్మికులపై పని భారాన్ని పెంచే జియో నెంబర్ సర్క్యులర్ తీరుని రద్దు చేయాలని ముఖ్యమైన డిమాండ్లతోటి, అలాగే అన్ని కేటగిరీల్లో ఉన్న చాలా ఖాళీలు ఉన్నాయి, ఆ ఖాళీలను పూరించకుండా ఆర్టీసీ కార్మికులను కూడా మళ్ళా వాళ్ళ ఖాళీలు పూరించకుండా అట్లాగే నెట్టకొస్తా ఉన్నారు. ఆ ఖాళీలను వెంటనే భర్తీ చేయాలని కూడా ముఖ్యమైన డిమాండ్ తోటి, అలాగే అవుట్ సోర్సింగ్ విధానాన్ని రద్దు చేసి పూర్తిగా ఆర్టీసీ కార్మికులను నియమించాలనేటువంటి ఒక ముఖ్యమైన డిమాండ్ తోటి, అలాగే గతంలో నేషనల్ మజ్దూర్ యూనియన్ తోటి ఒప్పందం చేసుకున్నటువంటి రాయలసీమలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను వెంటనే ఏర్పాటు చేయాలని, అలాగే రాయలసీమలో ఉన్న కార్మికుడు విజయవాడ పోయి హాస్పిటల్లో చూపించుకోవాలంటే చాలా చాలా శ్రమతో కూడినటువంటి పని కాబట్టి రాయలసీమలో ఖచ్చితంగా తిరుపతి నందు ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను ఏర్పాటు చేయాలని మేము కోరి ఉన్నాము. దానికి మేనేజ్మెంట్ కూడా ఒప్పుకున్నది, దాన్ని కూడా అమలు చేయాలని మేము కోరుతా ఉన్నాము. అలాగే కాంట్రాక్ట్ కార్మికులను మిగిలిపోయినటువంటి ఉన్న వాళ్ళను రెగ్యులేట్ చేయాలని, అలాగే గతంలో డిజైన్ చేసి ఉన్నారు కొంతమంది కార్మికులు, వాళ్ళని కూడా వెంటనే విధుల్లో తీసుకోవాలని చెప్పేసి ముఖ్యమైన డిమాండ్ చేస్తా ఉన్నాము.
ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం గొబ్బూరు నుంచి వస్తున్న మోటార్ బైక్ అదుపు తప్పింది. గ్రామానికి చెందిన దొండపాటి ప్రసాద్ చిన్నబ్బాయి కోటేష్ కుంట నుండి వస్తుండగా మధ్యలో చెరువు కట్ట వద్ద ప్రమాదానికి గురయ్యారు. రోడ్డు పక్కన ఉన్న డివైడర్ను ఢీకొని ఇద్దరికీ తీవ్ర గాయాలయ్యాయి. నూట ఎనిమిది వాహనంలో మార్కాపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. విధి నిర్వహణలోని అధికారులను అడ్డుకుంటే చట్టరీత్యా నేరం. అయితే అదే విధులు నిర్వహించే విలేకరులను అడ్డుకుంటే అధికారులకు చెప్పుకోవాలి. ఆ అధికారులే వారిని గేటు బయట ఆపేస్తే బిక్కమొహం వేయాల్సిన పరిస్థితి విలేకరులకు ఎదురైంది. కురిచేడు మండలం విలేకరులను అధికారులు అవమానించారు. స్థానిక కస్తూరబా బాలిక ఉన్నత పాఠశాల వద్ద ఉన్నత జిల్లా అధికారులు వెంకటేశ్వర్లు ఆకస్మిక తనిఖీ చేశారు. తనిఖీల కవరేజీకి వెళ్లిన మండల రిపోర్టర్లు విద్యాలయానికి వెళ్లడానికి ప్రయత్నించగా మీరు బయటకు వెళ్ళిపోండి, మగవారికి అనుమతులు లేవని జిల్లా అధికారి ఎం వెంకటేశ్వర్లు, ఎంఈఓ వస్త్రం నాయక్ విలేకరులను గేటు బయట నిలిపివేశారు. ఆ సంఘటనతో విలేకరులు ఒక్కసారిగా అవాక్కయ్యారు.
కస్తూర్బా గాంధీ గురుకుల పాఠశాలలో కొన్ని గత కొన్ని రోజులుగా వార్తలు వస్తున్నవి. ఆ వార్తల మీద గురుకుల పాఠశాలలో ఈరోజు ఒంగోలు పీఓ గారు వెంకటేశ్వర్లు గారు ఎంకో వచ్చి విచారణ జరుపుతున్నారు. విచారణ అయింది తెలియదు, అది పిల్లల్ని పిల్లల మీద పిల్లల్లో పిల్లలపై విచారణ లేకపోతే ఇంకో వేరేదా వేరేదా దాని నిమిత్తమే మేము రిపోర్టర్లందరం మండల రిపోర్టర్లందరం వచ్చాము మండల రిపోర్టర్లందరం వచ్చాము. మాకు గేట్లేసి లోపలికి రావద్దు, అసలు రోడ్డు పక్కనే ఉండండి, మేము వచ్చి సమాచారం ఇస్తాం, మగవాళ్ళకి లోపల ఎంట్రీ లేదు అని నిర్ముఖాటంగా స్థానిక ఎంఈఓ గారు వస్త్రనాయక్ గారు చెప్పడం జరిగింది.
ప్రహరీలో కూడా ఎంటర్ లేదని చెప్పు. సార్ సార్ ఇక్కడ ఇప్పుడు ఎంఈ సార్ గారు వచ్చారు. ఇప్పుడు వచ్చి పిలుస్తున్నారు లోపలికి రమ్మని. మేము బాయ్కట్ చేసాం, పోవట్లే లోపలికి. అది సార్ విషయము. అదే బయటకు రానిచ్చేది ఏంది సార్?
మరి ఇది ఎంత దుర్మార్గమైనటువంటి చర్యని మేము గత పదమూడు సంవత్సరాల నుంచి చూస్తున్నాము, మాకు ఎక్కడ ఎదురు కాలేదు.
దుర్మార్గం చర్య ఏడలేదండి. మేము ఇప్పుడు కాదు సార్, ఎంఈ సార్ వచ్చారు ఇప్పుడే గేట్కి వచ్చి లోపలికి రండి అని పిలుస్తున్నాడు.
మరి మాకు ప్రోటోకాల్ ఉందా లేదా, లేకపోతే మేము అర్హులమా కాదా అనేది మాకు అర్థం కాని అయోమయంలో పడి ఉన్నాము.
జెంట్స్ వెళ్ళకూడదంట సార్.
మరి దీనికి సరైనటువంటి స్పందన తెలుపవలసిందిగా మరి ఉన్నతాధికారులకు విన్నవించుకుంటున్నాం.
అంటే ఎంఈఓ గారు జెంట్స్ కాదా, పిఓ గారు జెంట్స్ కాదా, వాళ్ళ డ్రైవర్ జెంట్స్ కాదా?
వార్తల్లో చిన్న విరామం.
మీ వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలనుకుంటున్నారా? మీ వ్యాపార సంస్థ గురించి, బిజినెస్ గురించి సులువుగా అందరికీ చేరాలంటే ఉదయ్ న్యూస్లో ప్రకటన ఇస్తే చాలు. నిత్యం కొన్ని లక్షల మందికి మీ ప్రకటన చేరేందుకు సులువైన నమ్మకమైన మార్గం Markapuram Uday News. Scrolling, special breaking, audio వీడియోలతో మీ వ్యాపార సంబంధిత ప్రకటనలు ఇచ్చేందుకు తక్షణం సంప్రదించండి. మీ వ్యాపారాభివృద్ధికి అరగంట నిడివితో ప్రత్యేక ప్రాయోజిత కార్యక్రమాలను ప్రసారం చేస్తాం. ప్రతి క్షణం కొన్ని లక్షల మంది దృష్టిలో మీ వ్యాపార ప్రకటన ఉండేలా చూస్తాం. ఉదయ్ న్యూస్, మీ వ్యాపారానికి మా భరోసా. వెంటనే సంప్రదించండి. మా contact number nine double four zero five one six two three five.
వార్తలకు తిరిగి స్వాగతం.
మార్కాపురం పట్టణంలోని శ్రీ మార్కండేశ్వర స్వామి ఆలయంలో గుమస్తాగా విధులు నిర్వహిస్తున్న వెలుగొండ బ్రాహ్మణ సత్రం నిర్వాహకులు కలవలపల్లి రామకోటేశ్వరరావు నిన్న ఉదయం కాలం చేశారు. రామకోటేశ్వరరావు పార్థివ దేహానికి గిద్దలూరు మాజీ ఎమ్మెల్యే అన్న వెంకటరాంబాబు నివాళులర్పించారు. వారి కుటుంబ సభ్యులను పరామర్శించి సానుభూతి వ్యక్తం చేశారు. ఆయన అంత్యక్రియల కార్యక్రమానికి ఈవో ఈదుల చెన్నకేశవరెడ్డి, పప్పు వెంకట్రావు పదివేల రూపాయలు వారి కుటుంబానికి అందజేశారు. వీరితో పాటు మార్కాపురం చెన్నకేశవస్వామి దేవస్థానం ఈవో రమేష్, భైరవకోన ఈవో ఆదినారాయణ రెడ్డి, శివాలయ దేవస్థాన చైర్మన్ కాలం రాజు, శ్యామసుందరం, బ్రాహ్మణ సంఘ నాయకులు, దేవస్థానం సిబ్బంది వారి ఆత్మకు శాంతి కలగాలని వారి కుటుంబానికి సానుభూతి వ్యక్తం చేశారు. దోనకొండలో జరిగిన సర్వేలో రేషన్ దుకాణాల లబ్ధిదారులు డెబ్బై శాతం మాత్రమే సంతృప్తి వ్యక్తం చేశారని తహసీల్దార్ కావేటి వెంకటేశ్వర్లు తెలిపారు. వంద శాతం సంతృప్తి వెల్లడయ్యేలా రేషన్ డీలర్లు వ్యవహరించాలని ఆయన కోరారు. దొనకొండ తహసీల్దార్ కార్యాలయంలో రేషన్ డీలర్ల సమావేశం నిర్వహించారు.
మండలంలో మనకు మొత్తం ఇరవై నాలుగు ఎఫ్ఈ షాపులు ఉన్నాయి. వీటిల్లో దాదాపు పద్నాలుగు వేల వరకు రేషన్ కార్డులు ఉన్నాయి. పోయిన నెలలో కూడా కొత్తగా మళ్ళీ మనము ఒక నూట ఇరవై దాకా నూట ఇరవై ఐదు కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వడం జరిగింది. మండలంలో రేషన్ కార్డులు కూడా ఎక్కడ పెండింగ్ లేవు. అయితే ప్రభుత్వం ఏం చేస్తుందంటే వాళ్ళు ఇచ్చేటువంటి పథకాలు అన్నీ కూడా ఎఫ్ఈ షాపుల ద్వారా పంపిణీ చేసేసే అన్ని సరుకుల మీద ప్రజల సంతృప్తి స్థాయి ఎట్లా ఉందనేది ప్రతి వారము ప్రతి నెల కూడా సర్వే చేపిస్తూ ఉంది ప్రభుత్వం. సో దాంట్లో భాగంగా మనకు తీసుకున్నప్పుడు దొనకొండ మండలం డెబ్బై శాతం వచ్చింది. సో డెబ్బై శాతం అనేది చాలా తక్కువ శాతంగా పరిగణించి సో దాన్ని మళ్ళీ ప్రజల సంతృప్తి స్థాయిని పెంచడం కోసం అనేసి ఇక్కడ ప్రత్యేకంగా డీలర్లతో ఒక సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశానికి సంబంధిత ఏఎస్ఓ అట్లాగే ఎన్ఫోర్స్మెంట్ డీటీ గారు కూడా రావడం జరిగింది. డీలర్లందరినీ కూర్చోబెట్టి మాట్లాడటం జరిగింది. వినియోగదారులు ఎవరైనా సరే వాళ్ళు వచ్చినప్పుడు సకాలంలో వీళ్ళు వేలకు షాపులు తీయడం, అట్లాగే వచ్చిన కన్జ్యూమర్స్తో వినియోగదారులు అందరితో కూడా మంచిగా మాట్లాడటం, ఎవరైనా ఫింగర్ ప్రింట్స్ పడినట్లయితే అట్లాంటి వాళ్ళ విఆర్ఓ ద్వారా వాళ్ళకి సరుకులు ఇప్పించడం, ఇట్లాంటి చర్యల ద్వారా వాళ్ళలో సంతృప్తి స్థాయిని పెంచే అవకాశం ఉంటుంది. అట్లాగే ప్రభుత్వం ఇచ్చేటువంటి సరుకులు కానివ్వండి, ఏవైనా కానివ్వండి, ప్రభుత్వం ఇచ్చేటువంటి సర్వీసెస్, ఆ సర్వీసెస్ పట్ల ఎటువంటి వ్యతిరేకత లేకుండా డీలర్లు కొద్దిగా జాగ్రత్త తీసుకున్నట్లయితే సంతృప్తి స్థాయి పెరుగుతుంది అనే ఉద్దేశంతో డీలర్లకు సమగ్రంగా వివరించి చెప్పడం జరిగింది. సో కాబట్టి తప్పనిసరిగా అందరూ మాట కూడా ఇచ్చారు డీలర్లు అందరూ కూడా. వచ్చే నెల నుంచి మా వీఆర్ఓలను కూడా తొలి నాలుగైదు రోజుల్లో ఎఫ్ఈ షాపుల దగ్గరే ఉంచుతాం. ఎక్కడా కూడా కన్జ్యూమర్స్కి ఇబ్బంది రాకుండా వాళ్ళకు వీలైనంత తొందరగా, అంటే వాళ్ళు రాగానే కూడా పని అయిపోయేటట్లు సరుకులు ఇచ్చేటట్లు చర్యలు తీసుకుంటున్నాం.
ప్రకాశం జిల్లా గిద్దలూరులోని స్ఫూర్తి వెల్ఫేర్ మానసిక వికలాంగుల పాఠశాలలో నిత్యావసర వస్తువుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. Chinni educational and rural development society ఆధ్వర్యంలో వీటిని అందించారు. రాచర్ల మండలం ఎడ్డవల్లి గ్రామానికి చెందిన కటకం విద్యాసాగర్ కుమార్తె కటకం స్వాతిక దాతగా వ్యవహరించారు.
నూట యాభైవ గాంధీ జయంతి సందర్భంగా జాతీయ స్థాయిలో వ్యాసరచన పోటీల్లో ఆమె మొదటి స్థానం పొందింది. ఈ కార్యక్రమంలో పాతల నాగేశ్వరరావు దేవస్థాన మాజీ చైర్మన్ శివపురం ఆంజనేయులు, చిన్న సేవా సంస్థ అధ్యక్షుడు మాగులూరి శ్రీకాంత్, స్కూల్ ప్రతినిధి గోపాల్ రెడ్డి, కటకం లక్ష్మీదేవి, పద్మ, నేరేళ్ల ఓబులేష్ పాల్గొన్నారు.
పేరు Magulu Srikanth, Chinni educational and rural development society president. ఈరోజు స్థానిక గిద్దలూరులోని స్ఫూర్తి వెల్ఫేర్ సొసైటీ మానసిక వికలాంగుల స్కూల్కు నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం జరిగింది. ఈ నిత్యావసర వస్తువులకు సహాయం చేసినటువంటి దాత రాచర్ల మండలం ఎడవల్లి గ్రామానికి చెందిన కటకం విద్యాసాగర్ రావు సాయం సహాయం చేయడం జరిగింది. ఈ సహాయం చేయడానికి ముఖ్య ఉద్దేశం విద్యాసాగర్ కుమార్తె నూట యాభైవ నూట యాభైవ మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా జాతీయ స్థాయిలో వ్యాసరచన పోటీల్లో కటకం సాత్విక మొదటి స్థానం గెలుపొందడం జరిగింది. ఈ మొదటి స్థానం సాధించిన సందర్భంగా స్థానిక స్థానిక వికలాంగుల స్కూల్లో నిత్యావసర వస్తువులను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కటకం సాత్వికకు కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను.
కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో వేగంగా జరిగే పనులు నేడు నెమ్మదించాయని పీసీసీ అధికార ప్రతినిధి డాక్టర్ ఏలూరి రామచంద్రారెడ్డి అన్నారు. ప్రస్తుతం నత్తనడకన సాగుతున్న డొర్నాల వెలుగొండ ప్రాజెక్టు సొరంగ నిర్మాణ పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. డొర్నాల వెలుగొండ ప్రాజెక్టు సొరంగ నిర్మాణ పనులను ఆయన పర్యవేక్షించిన సందర్భంగా ఈ విధంగా స్పందించారు.
దేశంలోనే అత్యంత వెనుకబడినటువంటి ఈ ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా పశ్చిమ ప్రకాశం మార్కాపురం డివిజన్లో ఉన్నటువంటి ఈ పశ్చిమ ప్రకాశము, అలానే కడప, నెల్లూరు ఈ మూడు జిల్లాలకు సంబంధించిన ముప్పై రెండు మండలాలకి శాశ్వతమైనటువంటి కరువు తాళం చేస్తున్నటువంటి ఈ ప్రాంతాలకు, ఈ ప్రాంతాల్లో రైతులు, రైతు కూలీలు, ప్రజలు అందరూ తాగడానికి నీరు తాగాలన్నా, వ్యవసాయానికి సాగునీరు వాడుకోవాలన్నా ఎంతో ముఖ్యమైనటువంటి ఈ ప్రాంత ప్రజలకు వరప్రదమైనటువంటి వెలుగొండ శ్రీ పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు పనులు నత్తనడక నడుస్తున్నాయి. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ పనులు ఎంతో చక్కగా స్టార్ట్ చేసిండ్రు. ఆనాటి పది సంవత్సరాల్లో మా ముఖ్యమంత్రులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలో ఎంతో చక్కగా పనులు జరిగాయి. విజన్ ట్వంటీ ట్వంటీ అనే వాళ్ళు ఆ ట్వంటీ ట్వంటీకు రానే వచ్చింది. మీరు స్టార్ట్ చేస్తానండి వెలుగొండ ప్రాజెక్టు కాలేదు. ఇక్కడి ప్రజలు ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నారు. మీరు ముఖ్యంగా ఈ కరువు ప్రాంతాల మీద దృష్టి పెట్టి ఈ ప్రాజెక్టు తక్షణమే ఒక పదహైదు వందల కోట్ల రూపాయలు కేటాయించి ఈ ప్రాజెక్టు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలి. ఈ నిర్వాసితులు కూడా అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలి.
పొదిలి ఖమ్మంలో జాతీయ బాలికా వారోత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పొదిలి పాఠశాలలో బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం జరిగింది. ర్యాలీ అనంతరం బాలిక సాధికారత చిహ్నాలను విద్యార్థులతో రూపొందించారు. ఆడబిడ్డను రక్షిద్దాం, ఆడబిడ్డను చదివిద్దాం అనే అంశంపై వ్యాసరచన, చిత్రలేఖన పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. ఖమ్మంలో కూడా బాలికా విద్యా సంరక్షణపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. స్థానిక బాలికోన్నత పాఠశాల నుండి చౌక్ సెంటర్ బస్టాండ్ మీదుగా బాలికలు, అంగన్వాడీ కార్యకర్తలు, ఉపాధ్యాయులు భారీ ర్యాలీ నిర్వహించారు. బేటీ బచావో బేటీ పడావో నినాదంతో ప్రదర్శన జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయా పాఠశాలల ఉపాధ్యాయులు, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
రాజకీయాలకు అతీతంగా వెలుగొండ ప్రాజెక్టు సకాలంలో పూర్తి చేసి ఆదుకోవాలని పుల్లల చెరువు రైతులు కోరుతున్నారు. వెలుగొండ ప్రాజెక్టును సకాలంలో పూర్తి చేసి తీగలేరు కాలువను చిన్న కండ్లేరు చెరువుకు అనుసంధానం చేయాలని వారు కోరుతున్నారు. వందల హెక్టార్లో ఈ చెరువు కింద పంటల సాగులో ఉండేవన్నారు. వర్షాలు లేకపోవడంతో ప్రస్తుతం ఎడారిగా చెరువులు మారాయని, పంటలు పండక పొలాలు బీడుగా ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. రైతులు కూలీలుగా మారి వలసలు వెళ్లారని వాపోతున్నారు. చిన్న కండ్లేరు పూర్తి చేయాలని ఆశగా ఎదురు చూస్తున్నట్లు చెప్పారు. పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించుకోరాదని మర్రిపూడి ఎస్ఐ కె మాధవరావు స్పష్టం చేశారు. రోడ్డు నియమాలను పాటించడం ద్వారా రోడ్డు ప్రమాదాలు అరికట్టవచ్చని ఆయన తెలిపారు. మర్రిపూడి పోలీస్ స్టేషన్లో ఆటో డ్రైవర్లకు కౌన్సిలింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ పలు విషయాలను గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు. దొనకొండలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ప్రజలకు ఐకాప్ యాప్పై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ పి సుబ్బారావు మాట్లాడుతూ ప్రజలకు ఐకాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు. మీ చుట్టుపక్కల పరిసరాల్లో ఏదైనా గొడవలు, ప్రమాదాలు, అవాంఛనీయ సంఘటనలు జరిగితే పోలీస్ స్టేషన్కు వెళ్లకుండా నేరుగా సమాచారం ఇవ్వచ్చునన్నారు. సమస్యలను త్వరగా పరిష్కరించేందుకు అవకాశం ఉంటుందని ఎస్ఐ సుబ్బారావు తెలిపారు.
ప్రజలకు విజ్ఞప్తి, దొనకొండ ప్రజలకు తెలియజేయడం, మన ప్రకాశం జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఐకాప్ అనే పోలీస్ యాప్ను మనకు అందుబాటులో తీసుకొచ్చారు. ఈ ఐకాప్ అనే యాప్ని ప్రజలందరూ కూడా, దొనకొండ ప్రజలందరూ కూడా స్మార్ట్ ఫోన్లు ఉన్న వాళ్ళందరూ డౌన్లోడ్ చేసుకుని దానిలో ఏమైనా మీ సిటిజన్ కంప్లైంట్ అనేది ఉంటుంది. ఆ సిటిజన్ కంప్లైంట్లో ఎవరికైనా ఏదైనా సమస్య ఉన్నా, లేకుంటే ఏదైనా కంప్లైంట్ ఏదైనా ఫిర్యాదు చేయవలసి వచ్చినా దానిలో నుంచి ఫిర్యాదు చేసినట్లయితే అది ఇమీడియట్గా కమాండ్ కంట్రోల్కి లాగిన్ అయ్యి తద్వారా ఎస్పీ గారి ఆఫీస్ ద్వారా నుంచి కన్సర్న్ పోలీస్ స్టేషన్కి వస్తుంది. కాబట్టి మీకు వెంటనే అది అందిన వెంటనే మీకు అది మీకు రిసిప్ట్ లాగానే ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకుని ఏమైనా పోలీసు వారి సేవలు ఏదైనా ఉపయోగించుకోవాల్సిందిగా కోరడమైనది.
ప్రకాశం జిల్లా రాచర్ల మండలం గుడిమెట్టు కొత్తపల్లి గ్రామానికి చెందిన దూదేకుల చిన్న బాదరయ్య గత కొంతకాలంగా పక్షవాతంతో బాధపడుతున్నారు. అతని ఆరోగ్యం ఖర్చుల నిమిత్తం గిద్దలూరు వైకాపా సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నా వెంకట్రాంబాబు ఆర్థిక సహాయానికి ముందుకొచ్చారు. ఆయన ఆదేశాల మేరకు పదివేల ఆర్థిక సాయాన్ని బెల్లం నాగిరెడ్డి, కె భూపాల్ రెడ్డి, జె నారాయణ రెడ్డిలు అందించారు.
కొమరోలు మండలం నల్లగుంట్ల ఆంజనేయ స్వామి గుడి మలుపు వద్ద ఈ లారీ అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ఘటనలో ఎవరికీ ప్రమాదం లేకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. గుంటూరు జిల్లా దాచేపల్లి నుండి కడప జిల్లా ప్రొద్దుటూరుకు వేరుశెనక్కాయల లోడ్తో వెళ్తుండగా అదుపు తప్పింది. డ్రైవర్ నరసింహ ఎటువంటి గాయాలు లేకుండా ప్రమాదం నుంచి బయటపడ్డాడు. ఈరోజు ఉదయం ప్లోక్లైనర్ సాయంతో తొలగించే ప్రయత్నాలను చేశారు. ప్రకాశం జిల్లా రాచర్ల పట్టణానికి చెందిన గోపవరపు పాండురంగారెడ్డి మరణించారు. ఆయన భౌతిక కాయానికి గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి నివాళులర్పించారు. వారి కుటుంబ సభ్యులను పరామర్శించి సానుభూతి వ్యక్తం చేశారు. ఆయన వెంట ఎంపీపీ రెడ్డి కాసిరెడ్డి, టీడీపీ అధ్యక్షుడు జీవనేశ్వర్ రెడ్డి, పాండురంగారెడ్డి, రాచర్ల పట్టణ టీడీపీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు. మార్కాపురంలోని కమలా కాన్సెప్ట్ పాఠశాల పట్టణంలోని అన్ని ప్రైవేట్ పాఠశాల విద్యార్థులకు ఆటల పోటీలు నిర్వహిస్తున్నట్లు ఆ పాఠశాల ప్రిన్సిపల్ పి పుల్లయ్య తెలిపారు. జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ నెల ఇరవై నాలుగు వరకు జరిగే పోటీలను విజయవంతం చేయాలన్నారు. గెలుపొందిన విద్యార్థులకు గణతంత్ర దినోత్సవం రోజున బహుమతుల ప్రదానం ఉంటుందని వివరించారు.
Kamala school sports fiesta two thousand nineteen సందర్భంగా ఈ మార్కాపురంలోని అన్ని ప్రైవేటు పాఠశాలలకు running hundred meters, two hundred meters, shot put, long jump, kabaddi, kho kho, cricket ఇలా ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు ఈ నెల నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లలలో విద్యతో పాటు శారీరకంగా కూడా దృఢంగా ఉండాలన్న ముఖ్య ఉద్దేశంతో నేడు ఈ మా కమలా యాజమాన్యము భారీ ఎత్తున ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. దీనిలో అన్ని ప్రైవేట్ పాఠశాలలు తప్పకుండా పాల్గొని వాళ్ళు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుచున్నాము.
రెండు వేల పద్దెనిమిది మార్చి నుంచి ఇవ్వాల్సిన బిల్లులను చెల్లించాలని పుల్లల చెరువు ట్రాక్టర్ల యజమానులు కోరారు. త్రాగునీటి ట్యాంకర్లకు రవాణా బిల్లులు చెల్లించాల్సి ఉందని ట్యాంకర్ల యజమానులు తెలిపారు. ఏడు నెలల నుంచి పూర్తిగా బిల్లులు చెల్లించని కారణంగా ప్రతిరోజు నిర్వహణ ఖర్చులు అప్పులు చేసి ట్రాక్టర్ తిప్పుతున్నామని చెబుతున్నారు ఆర్డబ్ల్యూఎస్ జిల్లా అధికారులు. స్థానిక అధికారులు సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నారు.
పుల్లల చెరువు గ్రామ పంచాయతీ మేజర్ పంచాయతీ అయినటువంటి పుల్లల చెరువు మండల హెడ్ క్వార్టర్ టౌన్లో గవర్నమెంట్ వారు మంచినీటి ట్యాంకర్లు సప్లై చేసి ఉన్నారు. గనుక ఈ మంచినీటి ట్యాంకర్లు యాజమాన్యానికి నీళ్ల బిల్లులు గత మార్చి నుంచి రెండు వేల పద్దెనిమిది మార్చి నుంచి ఈ నీళ్లు తోలటం జరుగుతున్నది గ్రామంలో ఈ ట్యాంకర్ల యాజమాన్యం. కానీ నాలుగు నెలల బిల్లు గవర్నమెంట్ వారు సప్లై చేసి ఉన్నారు. జూలై నుంచి ఈ బిల్లులు రెండు వేల పద్దెనిమిది జూలై నుంచి ఆగిపోయి ఉన్నాయి. ఈ బిల్లులు గవర్నమెంట్ వారు వెంటనే తక్షణం అధికారులు వెంటనే మాకు బిల్లులు మంజూరు చేసి వెంటనే ఈ ట్యాంకర్ల యాజమాన్యానికి చెల్లించకపోతే ఈ యాజమాన్యం వారు ఈ ట్యాంకర్లు సప్లై చేయడానికి ఆయిల్కి డబ్బులు కూడా ఎవరు అర్ధ రూపాయి ఇచ్చేవా నాదుడు పెట్టుబడి లేక అల్లాడిపోతున్నారు.
పెట్టుబడి లేక సత్తున్నారు.
కానీ ఈ ట్యాంకర్ల యాజమాన్యం ఈ నీళ్ళ బిల్లులు రాలేదని ఈ డ్రైవర్ల సంఘానికి కూడా నీ డబ్బులు మా నెలసరి జీతం యాజమాన్యం వారు ఇవ్వలేకపోతున్నారు. కావున మాకు ఈ కరువు దుర్భిక్షంలో తప్పని పరిస్థితి అయ్యి భార్యా పిల్లలు కూలి చేసి పెడితే మేము యాజమాన్యం గవర్నమెంట్ వారు బిల్లులు వచ్చినప్పుడైనా యాజమాన్యం రైతు ఇస్తాడులే అని వచ్చి నీళ్లు సప్లై చేయటం జరుగుతున్నది.
ఇవి నాటి ఉదయ వార్తలు. తిరిగి ప్రసారమయ్యే ఉదయ వార్తలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle.